ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని మోసం చేసిన మోసగాడు, ప్రపంచంలోనే నెంబర్ వన్ అవినీతి పరుడు, ఓటుకు కోట్లు ఇస్తూ అడ్డంగా దొరికిన నేరగాడు, చివరకు తనకు ఓటు వేయరు అని అనుకుంటే ప్రజల ఓట్లను కూడా తీయించేసి తీయించేసిన నెంబర్ వన్ క్రిమినల్. ఇటువంటి వ్యక్తి ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి.
అవినీతి వర్సెస్ నీతి జరుగుతుందట. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే లక్షల కోట్ల ఎగ్గొట్టి మనీ లాండరింగ్ కేసులో అతి పెద్ద కేసు, ఇప్పటికీ కూడా మనీ లాండరింగ్ కేసులో పదహారు నెలలు జైల్లో ఉండొచ్చి ప్రతి శుక్రవారం కోర్టుకు వెళుతూ, ఇప్పుడు ఏప్రిల్ పదకొండో తారీఖు అంటే గురువారం వచ్చింది, ఏప్రిల్ పన్నెండు అంటే శుక్రవారం వస్తే ఓటు వేసి తెల్లారి మళ్ళీ కోర్టుకు వెళ్ళి హాజరేసుకోవాల్సినటువంటి మిమ్మల్ని మీరు అవినీతి వర్సెస్ నీతి అని మాట్లాడుతున్నారు అని చెప్పానంటే అంతకంటే ఇక్కడ నమ్మడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరు చాలా విఘ్నలు కలిగిన విఘ్నత కలిగిన వాళ్ళు, చైతన్యం కలిగిన వాళ్ళు. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు
తానే చేస్తాడు హత్య, మళ్ళీ హంతకుడు వేరేవాడు అని చెప్పి తానే మాట్లాడతాడు. తానే చేస్తాడు దొంగతనం, కానీ ఆయనే మిద్దెలెక్కి దొంగ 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 అని చెప్పి ఎదుటివారి మీద నేరం మోపుతాడు.
నెల రోజులు సినిమాలు చూపిస్తారంట. అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు, కనీసం ఇప్పుడు నెల రోజులైనా మనం నిజాలు మాట్లాడుకున్నాము. సినిమాలు చూపించడంలో, కోడికత్తి డ్రామాల్లో, లేకపోతే కనుక ఇలాంటి ఒక స్టోరీలన్నీ ఫామ్ సెవెన్ డేటా చోరీ లాగా అలాంటి సినిమాల్లో డ్రామాల్లో మిమ్మల్ని మించిన ఘనత ఎవరైనా సాధించుకోగలుగుతారా? మీకంటే తెలివితేటలు ఎవరికైనా ఉంటాయా? ఆంధ్ర రాష్ట్రంలో ఆస్కార్ అవ్వాలి, అక్కడ దేశంలో మోడీకి ఇస్తే ఇక్కడ మన రాష్ట్రంలో డ్రామాలకి సినిమాకి పేటెంట్ మొత్తము మీకు మీ పార్టీ వాళ్ళకే మేము ఇచ్చేస్తున్నాం, మీరు తీసుకోండి, మాకైతే అలాంటి అవసరం లేదు, మాకు వద్దు కూడా.
రాష్ట్రంలో ఇవాళ మట్టి వదలడం లేదు, ఇసుక వదలడం లేదు, మద్యం, బొగ్గు, కాంట్రాక్టర్లను ఎవరిని వదలడం లేదు. రాష్ట్రంలో ఇవాళ గుడి భూములు వదలడం లేదు, దళితుల భూములు వదలడం లేదు. ఎక్కడ చూసినా కూడా పైన చంద్రబాబు నాయుడు గారు కూర్చుంటారు, విచ్చల విడిగా అవినీతి జరుగుతూ ఉంది. కింది స్థాయికి వచ్చేసరికి, గ్రామ స్థాయికి వచ్చేసరికి రేషన్ కార్డు వదలడం లేదు, పెన్షన్ వదలడం లేదు, ఇంటి మంజూరును వదలడం లేదు, చివరికి మరుగుదొడ్ల మంజూరు కూడా వదలకుండా ఇవాళ దోచేస్తా ఉన్న పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తా ఉంది.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.